నీ చివరి శ్వాస తర్వాత నీ గమ్యమేమిటి? నీ ఆత్మ నిత్యత్వంలోనికి చేర్చబడుతుంది. నీవు సిద్ధముగా ఉన్నావా?
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, గర్భము నుండి నిన్ను నిర్మించిన నీ విమోచకుడగు యెహోవానగు నేనే సమస్తమును జరిగించువాడను. నేనొక్కడనే ఆకాశమును విశాలపరిచినవాడను, నేనే భూమిని పరిచినవాడను. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. నేను నిన్ను ప్రేమించుచున్నాను. నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను. నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. భూదిగంతముల నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందుడి. దేవుడను నేనే, మరి ఏ దేవుడునూ లేడు.
నీవెవరవో, ఎంతటి పాపివో దేవునికి అవసరం కాదు, కాని ఆయన నిన్ను తన శాశ్వత ప్రేమతో ప్రేమించుచున్నాడు. ఆయన ప్రేమ సత్యమైనది. నీవు ఆయన సన్నిధిలో నిత్యత్వం గడపాలని ఆయన ఆశిస్తున్నారు. దేవుని వాక్యము చెబుతుంది, ప్రభువు మన ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఎవడును నశింపవలనని ఇచ్ఛింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచున్నాడు. నిజానికి సత్యమేమిటి? మనం ప్రస్తుతం జీవించే లోకం అనిశ్చితం, సత్యము కానిది, అబద్ధ బోధల మధ్య జీవించుచున్నాము. యేసుక్రీస్తు ప్రభు చెప్పుచున్నారు, నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే సత్యమును గ్రహించెదరు. అప్పుడు సత్యము మిమ్మను స్వతంత్రులుగా చేయుచున్నది. సత్యమేమిటంటే, దేవుడు తెలియని జీవితంలో మనం నశించిపోవచ్చున్నాము. మనం ఎన్ని విజయములు సాధించినా, ఎంత భక్తిపరులమైనా, యేసుక్రీస్తు నా రక్షకుడు కానిడల, నీ సొంత రక్షకునిగా అంగీకరించిన ఎడల పాపములో నశించి ఆయన నుండి వేరు చేయబడతాము. మీ హృదయాన్ని ఒక్కసారి మీరు పరీక్ష చేసుకోండి. ఉన్న పాటునే మీరు కన్ను మూస్తే మీ ఆత్మ ఎక్కడికి చేర్చబడుతుంది? పరలోకానికా లేక నరకానికా? 100% పరలోక రాజ్యము మీ శాశ్వత గృహము కాదు అని అనిపించినట్లయితే నిరీక్షణ అనేది ఉంది. మొదటి యోహాను 5:13 ద్వారా దేవుడు మనకు ఆదరణ కలుగు చేస్తున్నాడు. దేవుని కుమారుని నామమందు విశ్వాసం ఉంచి మీరు నిత్య జీవము గలవారని తెలుసుకున్నట్లు నేను ఈ సంగతులు మీకు వ్రాయిచున్నాను. మీకు ఈ లోకాన్ని విడిచిపెట్టే సమయం ఆసన్నమైనప్పుడు ఎటువంటి సందేహము లేకుండా నీవు పరలోకమునకు చేర్చబడతావని తెలుసుకోవచ్చు. అందుకే నేను నమ్ముచున్నాను, దేవుడు మీకు ఈ యొక్క వీడియోను చూసే అవకాశమును దయచేసి ఉన్నాడు. ఆయన తన ప్రేమను పంచి నిత్య జీవ మార్గమును చూపించగోరుచున్నాడు.
మొదటిగా మనం తెలుసుకోవలసింది ఏమిటంటే మనం పాపంలో ఉన్న అవినీతి పరులము. దేవుని వాక్యము రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనంలో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది: ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. మనం ఇతరుల కంటే గొప్పవారమని అహంకారంతో ఉండొచ్చు, కానీ మనం ఎవరము నీతిమంతులము కాము. నీతిమంతుడును లేడు, ఒక్కడును లేడని లేఖనము ఎంతో స్పష్టంగా మనకు తెలియజేస్తా ఉంది. మనము నిర్దోషులమని నిరూపించుటకు ఎంత ప్రయత్నించినను మనమందరము పాపులము మరియు దేవుని పరిశుద్ధత నుండి తొలగిపోయిన వారము. మొదటి యోహాను 3:4లో ఇలాగు వ్రాయబడి ఉన్నది: పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞ అతిక్రమించును. మనము నిజాయితీ పరులమైతే ఒప్పుకోక తప్పదు. మనమందరము తప్పులు చేసిన వారమై దేవుని నిబంధనలను ఉల్లంఘించాము. అబద్ధముల ద్వారాను, కపటము, దొంగతనము, మోసము ద్వారాను, దేవుని నామమును వ్యర్థముగా ఉచ్చరించడము ద్వారాను, కామము గల ఆలోచనల ద్వారాను, తల్లిదండ్రులకు అవిధేయులుగానో, ఇలా ఎన్నో రకాలుగా మన పాపము ద్వారా అలాగే దేవుని యొక్క నిబంధనలను ఉల్లంఘించిన కారణముగా ఎంతో భయంకరమైన పరిణామములను ఎదుర్కోవలసి ఉంటుంది. ఒక నేరస్తుడు ఎలాగున శిక్షించబడతాడో ఒక పాపి కూడా అలాగునే శిక్షను పొందుకోవలసి ఉన్నది. రెండవదిగా పాప పరిణామం వలన మనం దేవుని నుండి వేరు చేయబడ్డామనే సత్యాన్ని గ్రహించాలి. దేవుని వాక్యము చెబుతుంది, పాపం వలన వచ్చే జీతము మరణము. పాపము ద్వారా మరణము లోకంలో ప్రవేశించును. అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. యేసు ప్రభు లేని జీవితంలో మరణించటం అనేది నరకంలో నిత్యత్వం గడుపుటకు మూలము. ఇది గంభీరమైన విషయము అయినప్పటికీ దేవుని వాక్యము స్పష్టంగా చెప్పుచున్నది. పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. మీరు అనుకోవచ్చు, ప్రేమ స్వరూపియగు దేవుడు ఇంత భయంకరమైన శిక్షను ఎలా విధించగలడని. సత్యమేమిటంటే ఈ భయంకరమైన శిక్షకు పాత్రులను చేయుటకు ఆయన ఇష్టపడడు. కానీ పాపులకు తగిన శిక్ష ఇది మాత్రమే. నరకము అనేది కఠినమైన వేదనాభరితము. ఈ భయంకరమైన ప్రదేశము సాతాను మరియు తన అనుచరులకు సిద్ధపరచబడినది. దేవుని ప్రణాళికలో నరకము నీ కొరకు నా కొరకు సిద్ధపరిచినది కాదు. మన కొరకు ఏర్పరచబడిన స్థలము పరలోకము. యోహాను 14:2లో, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. పాపమునకు పరలోకములో స్థానము లేదు. దేవుడు పరిశుద్ధుడు, పరిపూర్ణుడు. మన పాపములు ఆయన నుండి దూరము చేసినవి. మన పాపమే నరకానికి పాత్రులను చేసింది. నేను నమ్ముతున్నాను, దేవుడు తన ప్రేమను ప్రకటన 21:8లో లిఖించారు. మనము ఒక్కసారి ఆగి మన పాపములో మనం మరణించినట్లయితే ఏమవుతామో గ్రహించుటకు దేవుడు మనలను నరకపాత్రులను చేయుటకు ఇష్టపడుటలేదు. అందుచేత తన కుమారుని ఈ లోకమునకు పంపెను. యేసుక్రీస్తు నీ కొరకు ఈ లోకమునకు వచ్చెను. ఆయన రావటానికి కారణము నీ మీద ఉన్న ప్రేమ.
మూడవదిగా మనం గుర్తించవలసినది రక్షకుని శిలువ. మనందరి సుపరిచితమైన వాక్యమైన యోహాను 3:16, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. యేసుక్రీస్తు పరిపూర్ణముగా దేవుని కుమారుడు, కన్యక గర్భమున జన్మించెను. మన పాపముల కొరకు మరణించుటకు ఈ పాప లోకములో జన్మించాడు. ఆయన జీవించిన 33.5 సంవత్సరములు సత్యము బోధించుటకు, ప్రకటించుటకు గడిపెను. రోగులను ముట్టి స్వస్థపరిచి కుంటివారిని నడిపించిన గొప్ప దేవుడు. కాని పరిసయ్యులు ఆయనకు వ్యతిరేకులయుండి ఎన్నో రకాలుగా అపహాసించెను. ఆయన గూర్చి తప్పుడు బోధలు చేసెను. ఆయన మరణానికి పాత్రుడని అధిపతులను ఒప్పించెను. యేసుక్రీస్తు క్రూరముగా కనికరం లేకుండా బాధించబడెను. కొరడాచేత ఆయన శరీరము చీల్చబడెను. ఆయన భయంకరమైన వేదనను భరించుటకు కారణము తన ప్రాణము కంటే అధికముగా మనలను ప్రేమించెను గనుక. ముళ్ళ కిరీటమును ఆయన శిరస్సుపై ధరింపచేసెను. ఆయనను సిలువ వేయమని కేకలు వేసెను. ఇదంతా మన కొరకు దేవుడు తన ప్రేమతో కనుపరిచిన రక్షణ మార్గము. యేసుక్రీస్తు ధైర్యముగా యెరూషలేము బయట కల్వరి కొండ ఎక్కెను. 3 మేకుల మధ్య వ్రేలాడెను. ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక దీని వలన దేవుని ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. ఆయన చిత్తానుసారముగా మన పాపముల కొరకు ఆయన రక్తము చిందించెను. మన శిక్షను ఆయన మీద వేసుకుని మనలను నరకాగ్ని నుండి రక్షించెను. నేను నమ్ముతున్నాను, ఆయన శిలువ మరణము పొందుతూ ఒక నిర్దిష్ట క్షణములలో అక్షరాల నీ గురించి ఆలోచించెను. ప్రేమతో తన ప్రాణమును అర్పించెను. 3 దినముల తర్వాత మరణమును జయించి సమాధి నుండి తిరిగి లేచెను. రక్షణను మనకు ఉచితముగా అనుగ్రహించెను. దేవుని వాక్యము రోమా 6:23లో, ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, కాని అది ఆనందించే విషయము కాదు. అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. ఇదే మనం ఆనందించవలసిన శుభవార్త. యేసుక్రీస్తు యొక్క శిల్వ మరణమే నీ రక్షణకు దయచేసిన గొప్ప కానుక. అది పరలోక రాజ్యములో దేవునితో నిత్య జీవము. కానుక అనేది ఉచితముగా ప్రేమతో దయచేసినది. నీ క్రియల వలన దానిని పొందలేవు, నీ సంపాదన వలన దాన్ని పొందలేవు. అలా పొందిన యెడల అది కానుక అనబడరాదు. ఎవరో కానుకకు విలువ పెట్టి దాన్ని కొని నీకు అర్పిస్తారు. ఇప్పుడు నిర్ణయం నీ చేతిలో ఉంది. స్వీకరిస్తావా లేదా తిరస్కరిస్తావా? దేవుని కుమారుడు నీకు బహుకరిస్తున్న గొప్ప కానుకే నిత్యజీవము. నిత్యజీవము కొనుగోలు ద్వారానో సంపాదించుట వలనో సాధ్యము కానిది. బాప్తీసము ద్వారానో ఇతరులకు దానము చేయుట ద్వారానో చర్చికి వెళ్ళడం ద్వారానో సాధ్యము కానిది.
నీవు ఏ విధమైన మంచి పనులు చేసినను నీ పాపమును అధిగమించలేదు, నిన్ను పరలోక రాజ్యమునకు తీసుకురాలేదు. యేసు చెప్పెను, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. అపోస్తులు 4:12 ఈ నామమునే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను. యేసుక్రీస్తు మాత్రమే రక్షణకు మూలము. ఇప్పుడు నిర్ణయం మనదే. రోమా 10:13 దేవుడిచ్చిన వాగ్దానము, ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షించబడును. ప్రియ స్నేహితుడా, ఆయన పరలోకము నుండి తన ప్రేమ గల హస్తములను చాపి ఉన్నాడు. నీ నమ్మకము ద్వారా ఆయన వద్దకు వచ్చి ఆయన నీ సొంత రక్షకునిగా అంగీకరించుటకు వేచి చూస్తున్నాడు. దేవుని వాక్య ప్రకారము యేసు క్రీస్తుని నీ సొంత రక్షకునిగా మరియు ఆయన రక్షణ అనే కానుకను అంగీకరించినట్లయితే మరణాంతరం నువ్వు ఎక్కడికి వెళ్తావు? మనలను ఉత్తేజింపజేసే జవాబే పరలోకం. ఒకవేళ నువ్వు దేవుని తిరస్కరించినట్లయితే, ఆయన చేసిన మహా గొప్ప కార్యమును అంగీకరించినట్లయితే, నీ మరణాంతరం నిత్యత్వం ఎక్కడ గడుపుతావు? దాని జవాబు నరకమే. ఇప్పుడే నీ సొంత నిర్ణయానికి తగిన సమయము. నీ రక్షణ కొరకు దేవునికి మొరపెట్టగలవా? ఈ క్షణము నిన్ను వేడుకుంటున్నాను. నాతో ఈ ప్రార్థనలో సహకరించగలవా? కేవలపు మాటలు నిన్ను రక్షించవు. యేసుక్రీస్తునికి హృదయపూర్వకముగా ప్రార్థించిన ఎడల ఆయన నిన్ను రక్షిస్తారు. దేవుడు ఖచ్చితముగా వింటున్నాడు. ఈ సమయమందే తల వంచి ఈ ప్రార్థనలో పాల్గొనగలవా? యేసయ్యా, నేను పాపినయ్యా, నా పాపమునకు శిక్షార్హుడను నేను నమ్ముతున్నాను. కాని నా పాప జీవితంలో మరణించి నరకమునకు వెళ్ళుటకు ఇష్టపడుటలేదు. నీతో పరలోకంలో జీవించాలని ఆశపడుచున్నాను. నా కొరకు సిలువలో మరణించి తిరిగి లేచావని నమ్ముచున్నానయ్యా. దయతో నా పాపములను క్షమించమని వేడుకొనుచున్నాను. నన్ను రక్షించమని నా హృదయములోనికి ఆహ్వానిస్తున్నాను. నేను ఎంతో ఆనందముతో ఈ గొప్ప రక్షణ భాగ్యాన్ని స్వీకరిస్తున్నానయ్యా. నీవు మాత్రమే రక్షకుడు అని హృదయపూర్వకముగా నమ్ముచున్నాను. నీ ప్రేమతో నన్ను రక్షించినందుకు నేను కృతజ్ఞుడను దేవా. యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను, ఆమేన్. స్నేహితుడా, ఇప్పుడే యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించావా? దేవునికే మహిమ. బైబిల్ సూటిగా బోధించే వాగ్దానము, నీ రక్షణ ఎప్పటికీ మారదు. ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో రక్షించబడును. కాబోలు లేక కావచ్చు అనే అపనమ్మకము కాదు గాని రక్షణ నిశ్చయము. నిత్య జీవము దేవుడు నీకు అనుగ్రహించు గొప్ప వరము. క్రైస్తవులకు మరణము అనేది కేవలము ఈ జీవితము నుండి తరువాత జీవంలోనికి ఒక మార్పు. ఎవరైతే ఆయనను విశ్వసిస్తారో వారికి దేవుడిచ్చిన గొప్ప హామీ.
ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. నీ ఆత్మ దేవుని హస్తములలో సురక్షితము. ఈరోజే ఆయన్ను విశ్వసించినట్లయితే మేము మీ సమాధానం కొరకు వేచి చూస్తున్నాము. దయచేసి మమ్ములను సంప్రదించగలరు. మీ కొరకు ప్రార్థించుటకు ఆశపడుచున్నాము. మీ క్రైస్తవ జీవితంలోని సందేహములకు సహాయపడగలమని ఆశిస్తున్నాము. దేవుడు మిమ్ములను దీవించునుగాక. దయచేసి ఈ సందేశమును ఇతరులతో పంచుకోగలరని, అలాగే ఇతరులకు ఈ రక్షణ అనుభవంలోనికి నడిపించగలరని, దేవుని రాజ్య విస్తరణకు పాలివారు కాగలరని ఆశిస్తున్నాము.